రోజులైతే అయిపోయి నవరాత్రి.
కింద విఘ్నేశ్వర పార్వతి శమనంతం భవతి సమైశ్వర్యం భవతి శతమితి శతం శత సంవత్సర కాల సంపూర్ణ రంగిత దీర్ఘాయుష. అక్షంతలు చేతిలో తీసుకోండి స్వామి వారి దీర్ఘ సుమంగళ సకల కార్యాభివృద్ధిరస్తు తథాస్తు.
మేము దిగుదాం ఫోటో. ఫోటో దిగవారా గణపతి కాడ? కాలు మొక్కరా.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి పెట్టేసి గణపతిని పట్టుకొని కుడి భాగాన్ని ఈ సైడ్ పట్టుకొని ముందుకు లాగండి.
జై. జై.
స్వామివారి కుడి కాలు కుడి చేయి ముందుకు రావాలమ్మ. జయబల ఏకదంత భగవానికి
జై.
జబల వక్రతుండ భగవానికి జబల మూషిక వాహన భగవానికి.
జై. వచ్చింది వచ్చింది. జై.
కొబ్బరికాయ కొట్టేసింది. కొబ్బరికాయ కొట్టేసాను.
అరే ఒక్కరోజు సప్పుడు చేస్తలేరు గణేష్. జై గణేష్ అన్నాడు. అరే.
దాన్ని దూరం.
అరే పడతావు నువ్వు పడతావు, అది పడుతుంది. బాగానే ఉంది.
సో నన్ను వినాయకుని వీళ్ళందరినీ కూడా ఇంకా నిమజ్జనం అయితే విగ్రహం కదిలించినాం కదా, ఇంకా స్వామివారి దగ్గర నుంచి అన్ని అయితే క్లీన్ చేస్తున్నా నేను ఒకటేసారి. సో ఇప్పుడైతే విగ్రహం కదిలించాము కదా, పంతులు వచ్చి పూజ చేసేసిండు, ఇవన్నీ తీస్తున్నా నేను. ఇంకొకటేసారి హడావిడి కావద్దని. ఇన్ని రోజులు 5 డేస్తోని పూజ అయితే మంచిగా చేసుకున్నాం, మంచి మంత్రాలతోని అన్ని విధాల ప్రసాదాలతో చేసినాం కదా. ఈరోజు ఒకటేసారిగా సడన్గా వెళ్ళిపోతున్నాడు స్వామి అంటే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట మనసుకైతే. ఇంకా మంచిగా పోయి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావాలి మా గణపయ్య, మంచిగా ఇంకా ఇంకొద్దిగా మంచిగా పూజలు అయితే చేసుకోవాలి మేము. Bye bye Ganesha, welcome bye.
జై బోల గణేష్ మహారాజ్ కి.
అంతే లేరు మనకి.
ఇవన్నీ చదరాలి, చదిరి అన్ని ఒక దాంట్లో వేసి.